బిగ్ బాస్ హౌస్లో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిపోతున్న హారిక ఏక్నాథ్. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అతి త్వరలో మన ముందుకి వచ్చేయబోతుంది. ఎలా అయినా ఈ సీజన్ హిట్ చేయాలి అంటూ బిగ్ బాస్ మేకర్స్ అయితే సాయి శక్తులా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇక ఈ సీజన్లో ఎవరు ఊహించని రూల్స్ని పెట్టి ఆడియన్స్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి అని గట్టిగా ప్రయత్నిస్తూ ఉన్నారు బిగ్ బాస్ మేకర్స్. ఇక వీళ్ళు వచ్చే ప్లానింగ్ ఏంటి అంటూ అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ సీజన్లో చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకువెళ్ళడానికి బిగ్ బాస్ మేకర్స్ అయితే గట్టి ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు. బాగా పాపులారిటీ ఉన్న సెలబ్రిటీస్ అయితే షో బాగా హిట్ అవుతుందని అనుకుంటున్నారు. ఇక ఈ సీజన్ సెప్టెంబర్ ఒకటో తేదీన ప్రారంభం కాబోతుంది. ఇక ఇప్పటికే selections, A V shootings, dance performance shootings పూర్తి అయిపోయినట్టు సోషల్ మీడియా వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అయితే బిగ్ బాస్ సీజన్ సెవెన్ లాగా మంచి హిట్ను అందుకుంటుందా, లేకపోతే అట్టర్ ఫ్లాప్గా మిగిలిపోతుందా?
బాస్ హౌస్లోకి అడుగుపెట్టే మరికొంతమంది కంటెస్టెంట్స్ కోసం తెలుసుకుందాం.
తెలంగాణ fame Barrelakka, comedian R P, comedian Chammak Chandra, comedian Naresh, Anil Jeela, heroine Anjali Pavani, heroine Sonia Singh, Telangana food fame Kumari aunty, stand up comedian Shyamala Harini, Anil Jeela, producer Manjula, comedian Vindhya, Mogali Rekulu fame R K Naidu, actor Indraneel, Pataas fame Sardar, మరికొంతమంది అయితే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టేస్తున్నారు. వీరిని మీరు ఈ ఫొటోస్, ఈ వీడియోస్లో చూసేయండి. అయితే మీరు ఏ కంటెస్టెంట్ని మీరు గెలిపించాలి అనుకుంటున్నారో ఆ కంటెస్టెంట్ నేమ్ ఈ వీడియోలో కామెంట్ చేయండి.